Paduta teeyaga చల్లగా.
సంపత్ ఎంపిక చేసుకున్న పాట veturi గారి రచన, chakravarthy సంగీతం, జానకమ్మతో balu పాడిన పాట, Padaharella Vayasu నుంచి Pantachelo Paalakanki. Good, all the best.
Pantachelo Paalakanki నవ్వింది, పల్లకీలో పిల్ల ఎంకి నవ్వింది, పూతరెల్లు చేలు దాటే ఎన్నెల్లా, లేత పచ్చ కోనసీమ ఎండల్లా. అమ్మాడి నవ్వవే గుమ్మాడి నవ్వవే గుమ్మాడి పువ్వులాగా అమ్మాడి నవ్వవే, అమ్మాడి నవ్వవే గుమ్మాడి నవ్వవే గుమ్మాడి పువ్వులాగా అమ్మాడి నవ్వవే. పంట చేలో పాలకంకి నవ్వింది, పల్లకీలో పిల్ల ఎంకి నవ్వింది. శివగంగ తిరణాలలో నెలవంక తానాలు చెయ్యాలా, చిలకమ్మ పిడికిళ్లతో గొరవంక గుడి గంట కొట్టాలా, నువ్వు కంటి సైగ చెయ్యాలా, నే కొండ పిండి కొట్టాలా, మళ్ళీ నవ్వే మల్లె పువ్వు కావాలా, మళ్ళీ నవ్వే మల్లె పువ్వు కావాలా, ఆ నవ్వుకే ఈ నాపచేను పండాలా. అమ్మాడి నవ్వవే గుమ్మాడి నవ్వవే గుమ్మాడి పువ్వులాగా అమ్మాడి నవ్వవే, అమ్మాడి నవ్వవే గుమ్మాడి నవ్వవే గుమ్మాడి పువ్వులాగా అమ్మాడి నవ్వవే. పంట చేలో పాలకంకి నవ్వింది, పల్లకీలో పిల్ల ఎంకి నవ్వింది, పూతరెల్లు చేలు దాటే ఎన్నెల్లా, లేత పచ్చ కోనసీమ ఎండల్లా. అమ్మాడి నవ్వవే గుమ్మాడి నవ్వవే గుమ్మాడి పువ్వులాగా అమ్మాడి నవ్వవే, అమ్మాడి నవ్వవే గుమ్మాడి నవ్వవే గుమ్మాడి పువ్వులాగా అమ్మాడి నవ్వవే, అమ్మాడి నవ్వవే గుమ్మాడి నవ్వవే గుమ్మాడి పువ్వులాగా అమ్మాడి నవ్వవే.
Two three places నాన్న ఎప్పుడు ముందు పాటే స్టార్ట్ అవుతుంది అనుకో బ్యాక్గ్రౌండ్ లేనప్పుడు, take little more time to concentrate on this Shruti. పంట చేలు పాలకంకి నవ్వింది, ఆ నోటు ఎక్కడొచ్చినా స్లైట్లీ షార్ప్ అవుతుంది అనమాట, అదొకటి గుర్తుపెట్టుకో.
స్లైట్లీ షార్ప్ అవుతుంది, అదొకటి. అలాగే మొట్టమొదటి పల్లవి పాడిన తర్వాత తుండు పల్లవి పాడే టోటల్ పల్లవి కూడా షార్ప్గా ఉంది. అమ్మాడి నవ్వవే గుమ్మాడి నవ్వవే గుమ్మాడి పువ్వులాగా అమ్మాడి నవ్వవే పంట చేలో తారరారి తానా, స్లైట్లీ ఒక one eighth of a note, మనం నూలు అంటాం చూడు, అది అది నేను ఇయర్ ఫోన్స్ వేసుకున్నాను కాబట్టి డీటెయిల్గా తెలుస్తుంది. It is slightly sharp. నువ్వు కంటి సేగ చెయ్యాలా నే కొండ పిండి కొట్టాలా మళ్ళీ నవ్వే, ఆ దైవం దైవతం కూడాను కొంచెం చెప్తుంది. But otherwise I I always tell you, నా I'm jealous of your voice. నీ వాయిస్ అంటే నాకు ఈర్ష్య, ఎందుకంటే నేను ఇక్కడ ఒకటే లెవెల్ పెట్టుకుంటాను ఇయర్ ఫోన్లో.
Thank you so much sir.
When you come to the microphone నేను తగ్గించాల్సి వస్తుంది అనమాట. You have such a volume, మంచి ఫుల్ వాల్యూమ్ ఉంది మీ వాయిస్లో. అది అది భగవంతుడు ఇచ్చిన వరం. అది you have so much of wind power, that's excellent. ఇది ఎప్పుడూ జరగలేదు ఇంతకు మునుపు, ఎప్పుడూ జరగలేదు. మీరు అన్నీ శృతిబద్ధంగా పాడుతున్నాం, ఒక్కసారి ఇలా అవుతుంది, ఏం చేస్తాం, డజంట్ మ్యాటర్. చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్పాను. But otherwise your spirit and the way you sang was very good, very good, very good.
Thank you thank you sir.
మీ యొక్క ఎండింగ్స్ మీన్స్ సస్టైన్ అయ్యేటప్పుడు మీరు పాడిన తర్వాత లాస్ట్ సస్టైన్ నోట్స్ దగ్గర అలా ఫ్లాట్ అనో లేకపోతే షార్ప్ అనో
మర్చిపోయా, ఫినిషింగ్ చేసినప్పుడు కూడా లాస్ట్ పల్లె తారరారా తారరారా తారారా, ఆ పంచమం కూడా స్లైట్లీ షార్ప్గా ఎండ్ అయిందనమాట. You should have a control over that. Sorry.
ఆ ఎండింగ్ నోట్స్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. Because starting దగ్గర the concentration of the start ఎలా చేస్తున్నారో అలాగా ఆ ఎండింగ్ దగ్గర కూడా ఫినిష్ అయ్యేటప్పుడు సస్టైన్ ఉన్నప్పుడు మీరు కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే you can easily get this thing. That's the fine tune. ఆ ఫైన్ ట్యూన్ దగ్గర మీరు పర్ఫెక్షన్ చేశారంటే you are fully perfect.
Thank you sir.
So ఈ ఇందులోంచి నిష్క్రమిస్తున్న చిరంజీవి సంపత్ ఎనభై శాతం మార్కులతోటి అతన్ని ఆహ్వానిస్తున్నాను. Give him a big round of applause. ముందుగా నువ్వు మధ్యలో నుంచున్నాను. ఈటీవీ వారి జ్ఞాపిక శివశంకర్ అందజేస్తున్నాడు తనకి. సనాతన బెంగళూరు వారిచే శ్రీ లలితా సహస్రనామం తాళపత్ర గ్రంథం. ఇంతకుముందు ఫైవ్ థౌజండ్ ఉండేది నిష్క్రమించే వాళ్ళకి. ఏలియన్స్ గ్రూప్ వారిచే పదివేల రూపాయల నగదు బహుమతి. నగదంటూ చెక్కిస్తున్నాం. ఓహో, పేరు ఉండదు కాబట్టి క్యాష్ చేసుకోవచ్చు. Very good. Ganson art gallery వారిచే ఒక కళాకృతి.
We love you all. We love you more than the people who stay here. So అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండండి. మీతో మాకు చాలా పనులు ఉన్నాయి, మిమ్మల్ని ఉపయోగించుకుంటాం. I mean మీ గాత్రాన్ని, మీ సంగీతాన్ని. You have done very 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 well. God bless you.
ఇప్పుడు ఎవరో చూడాలి లేకపోతే నన్ను ఏదో టీవీలో చూపించాలని కాదు, నాకు మీరు దైవంతో సమానం. ఒకసారి మీకు ఒక సాష్టాంగ సాష్టాంగ నమస్కారం పెట్టి మిమ్మల్ని కౌగిలించుకోవాలనుకున్నా. Please please accept this please.
రెండోది చాలా బాగుంటుంది.
నాకు నా వల్ల కాదు సార్, ప్లీజ్. నాకు నేను అది పెట్టాలనుకున్నా, ప్లీజ్.
పూతరెల్లు చేలు దాటే ఎన్నెల్లా, లేత పచ్చ కోనసీమ ఎండల్లా, అమ్మాడి నవ్వవే గుమ్మాడి నవ్వవే గుమ్మాడి పువ్వులాగా అమ్మాడి నవ్వవే. paduta teeyaga చల్లగా.